పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం రేళ్ల గ్రామం నుండి కొత్త వలస గ్రామం వరకు ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల వ్యయంతో ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు బీటీ రోడ్డు నిర్మాణానికి కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి భూమి పూజ నిర్వహించి శంకుస్థాపన చేశారు. ఆమె మాట్లాడుతూ ఈ రోజు గిరిజన గ్రామాల నుండి ప్రధాన రహదారికి రవాణా సౌకర్యం సులభ- సులభతరం అవుతుందని అన్నారు. అలాగే కురుపాం నియోజకవర్గంలో ప్రతి ఏజెన్సీ ప్రాంతానికి బీటీ రోడ్లు వేస్తామని, ఇకపై నియోజకవర్గంలో ఎక్కడా సరైన రహదారులు లేక ప్రజలు అవస్థలు పడకుండా తగిన చర్యలు తీసుకుంటామన్నారు. ఆమె వెంట ఐటీడీఏ డిఈ ఏఈ మరియు టీడీపీ నాయకులు భూషణ్ రావు, భారతి, పద్మావతి, సునీత, జనసేన నాయకులు మహే మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నమో బ్రహ్మణే నమో ఆస్మగ్నయే నమః పృథివ్యే నమో షదేభ్యః నమో ఆభాజే నమో వాచస్పతయే నమో విష్ణవే మహతే కరోమి. భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యత్రాः. అలాగే అక్షతలు తీసుకోండి. అక్షతలు. ఓం భూమద్భూమ్నాద్యోరవర్ణాంతరిక్షం మహిత్వా వస్తే దేవ్యే దేగ్నవన్నాదవన్నాధ్యాయతే ఆయంగో కృష్ణరక్రమ శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. నవరత్న మహారాసమ శ్రీ మహాగణాధిపతయే నమః. స్నానానంతరవస్త్రానంతరమక్షతా సమర్పయామి. యజ్ఞోపవేదమజ్ఞోపవేదం పరం ప్రజాపతయే సదమృష్టాదో ఆయుష్యమ
ఎస్ఐ గారు, మీకు హ్యాట్ ఉంది మళ్ళీ
ఎన్నో దేవేరవేశ్యావో భవంతు వేదయే ఏతన్యోరవిశ్రవంతనః. ఇష్టదైవానికి నమో బ్రహ్మణే నమో ఆస్మగ్నయే నమః పృథివ్యే నమో షదేభ్యः నమో ఆభాజే తన్నో దేవేరవేశ్యావో భవంతు వేదయే ఏతయోరవిశ్రవంతనః ఈశానో దేవాం క్షయంతే సురశనీనాం అపోయాతాం నమస్కరోమి. ఓం నాగోభాతమతేనకం జరహే పూర్ణేందునా సర్వర్కర్ణేందుహతో నిత్సోత్సవైర్మంత్రం వాణం వ్యాకరణేన సత్యస్వభావతే సత్పుత్రేణ కులత్రయా వసుమతే లోకత్రయం భానునా. నమస్కారాన్ సమర్పయామి. నమస్కరోమి. సదంగత్వేన సత్మానం భవతి సదా పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ఓం నాగో భాతిమతేనకం జరహే పూర్ణేందునా సర్వశీలేన ధృతో నిత్సోత్సవ.
అమ్మ నమస్తే అమ్మ, నమస్తే అమ్మా.